డమేరియా వ్యాధితో తిరుపతిలో ఒక పాప చనిపోయింది. డమేరియా వ్యాధితో విజయవాడలో ఒకరు చనిపోయారు. డమేరియా వ్యాధితో రుయా ఆసుపత్రికి రోగుల పరుగులు, క్యూ కట్టారు, బెడ్లు కానీ లేని పరిస్థితి ఒకనొక స్టేజ్లో. ఆసుపత్రుల వైపు అతిసార డమేరియా అని మరొకటి అని దోమలు రకరకాల ఇప్పుడు సీజనల్ జ్వరాలు, సీజనల్ వ్యాధులతో అయితే అందరూ ఆసుపత్రులకు క్యూ కడుతూ ఉన్నారు. పరిస్థితి ఏమో ఇలా ఉంది. ఆరోగ్య శాఖ మంత్రి ఎవరున్నారు? ఎవరయ్యా ఆరోగ్య శాఖ మంత్రి ఎవరు? ఓ సత్యకుమార్ తాడే ఏమంటారు, ధర్మవరం కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారి మీద గెలిచారు కదా బీజేపీ, ధర్మవరం ఆయనేనా? ఆయనే అనుకుంటాను, సబ్జెక్ట్ కరెక్షన్ తనేలే. ఏడ ఒక సమీక్షలు ఏమైనా జరుపుతున్నారా సారు? ఏం వీటిని ఏమైనా కంట్రోల్ చేసే ఏం చర్యలు తీసుకుంటున్నారో చూస్తున్నారా? రోజు కొందరు చనిపోతారు. ఇప్పటికి మృతుల సంఖ్య 10కి చేరిందని, మృతుల సంఖ్య 15కి చేరిందని చెప్పి పత్రికల్లో చదువుతూ ఉన్నాం. ఒకవైపు ఇవన్నీ జరుగుతూ ఉంటే అక్కడ చంద్రబాబు సారేమో డ్రోన్లతో చంద్రబాబు సార్ మాట్లాడుతూ ఉన్నారు కదా, drones will find out mosquitoes, will find out mosquitoes with drone, pesticides will pump on that mosquitoes. అంటే ఓవరాల్గా డ్రోన్లతో దోమలను గుర్తించి ఆ దోమల మీద దండయాత్ర చేస్తాం, ఈ టెక్నాలజీ నేనే తీసుకొచ్చాను, దోమల రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చుతామని. దోమల మీద దండయాత్ర యుద్ధం మళ్ళీ 2 రోజులు ఆగి చేతురు. కానీ ఫస్ట్ వీళ్ళకి ఇవేమో చూడండి సార్, ఇప్పటికిప్పుడు చేస్తే ఆ దోమల మీద దండయాత్ర అంతా చేయండి, ఇమ్మీడియట్గా చేసి 2 రోజుల దోమలు ఎన్ని ఉన్నాయో, ఎందుకంటే దోమలుగానే మళ్ళీ ఏమైనా కనుక పెద్ద పెద్ద ఫిరంగులు తీసుకొని మన మీద తిరుగుబాటు చేయలేవు కాబట్టి మనం డ్రోన్లతో దాని మీద దండయాత్ర చేస్తే అవి మళ్ళీ ఇంకా ఫిరంగులు అడ్డపెట్టి మన దండయాత్రను తిప్పి కొట్టలేవు కాబట్టి మొత్తం వీలైనంత త్వరగా దండయాత్రను మీరు ముగించి దోమల రహిత ఆంధ్రప్రదేశంగా మార్చి ఈ జనాలనన్నా కాపాడండి, ఈ రోగాల బారిన పడకుండా. లేదు అంటే దండయాత్ర కాసింత ఏమైనా కనుక సంధి చేసుకొని దోమలతో ఏదైనా ఉంటే దోమల మీద దండయాత్రలు దోమలతో సంధి చేసుకొని కాసేపు పక్కన పెట్టి మరి రోగులను ఏమైనా మంచిగా చూసేకైనా చూడండి. రోజు ఆసుపత్రులు కిటకిటలాడుతూ ఉన్నాయి, చనిపోయే వాళ్ళు చనిపోతూ ఉన్నారు. ఇక్కడ పరిస్థితి ఇట్లా ఉంటే ముఖ్యమంత్రి సమీక్ష లేదు, ఆరోగ్య శాఖ మంత్రి సమీక్ష లేదు. ముఖ్యమంత్రి గారేమో దోమల మీద డ్రోన్లతో దండయాత్ర యుద్ధం వాళ్ళందరూ చూసే దానిలో అందరూ చూస్తాం, ఈయన నేనే దీన్ని కనిపెట్టాను అని చెప్పి చంద్రబాబు సార్ ఏమో చెబుతూ ఉన్నారు. సరే సంతోషమే, దోమల రహిత ఆంధ్రప్రదేశ్గా చేస్తే జేజేలు జేజేలు చంద్రబాబు సారుకు జేజేలు అని చెప్పి మంచిగా పాట పాడదాం నేర్చుకొని. ఫస్ట్ వీళ్ళ కథ చూడండి, చనిపోతున్నారు, ఆసుపత్రికి పరుగులు పెడుతూ ఉన్నారు, దాన్ని ఏ విధంగా కంట్రోల్ చేయొచ్చు?
ఫస్ట్ ఎక్కడెక్కడ పరిసరాలు ఏమైనా కనుక పరిశుభ్రంగా ఎట్లా ఉంచాలి, పారిశుద్ధ పనులు ఎట్లా చేపట్టాలి, వీటి మీద ఏమైనా చూడండి. రోజు ముఖ్యమంత్రి గారు బిజీగానే ఉన్నారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఈరోజు కనిపించినట్టున్నారు. సార్ ఏడ కనిపించినా సారు బిజీగానే ఉన్నారు సెలవు కప్పుకొని. మరి దేని మీదనో రివ్యూలు చేస్తున్నట్లే కనిపిస్తున్నారు. ఏం చేస్తున్నారు, ఏం నిర్ణయాలు ప్రకటించారు, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు దృష్టిలో ఏం నిర్ణయాలు ప్రకటించారు, అవేమి అన్ని పొలిటికల్ నిర్ణయాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అయితే మొత్తం ఎక్కువ ప్రస్తుతానికి ప్రవచనాలకే పరిమితమయ్యారు. అవి నెక్స్ట్ ప్రాక్టికల్గా పాసిబుల్ ఎంతవరకు అవుతాయో చూడాలి. ప్రవచనాలు ప్రాక్టికల్గా సాధ్యం పడితే సంతోషమే, అప్రిసియేట్ చేయాలి. అవన్నీ తర్వాత ఫస్ట్ వీటి మీద ఫస్ట్ రోగాల బారి నుంచి జనాన్ని కాపాడండి సారు.